ప్రతి ఒక్కరికి నువ్వు మేలులు చేసావు, కృపను అనుగ్రహించే వందనాలు స్తోత్రాలు ప్రభా. అలాగే ఇదిగో నాయన మరి ఈ సమయంలో బలహీనంగా ఉన్న అబ్రహాం గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. అబ్రహాం గారిని ప్రత్యేకంగా మీరు దర్శించండి. నీ శక్తిని, మహిమను, బలమును, ప్రభావమును బిడ్డలోనికి రప్పించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి నాయన. మరి ఆ వేసుకుంటున్న ట్యాబ్లెట్లన్నీ పనిచేసేలాగా సహాయం చేయండి. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారంటే ప్రభా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగే ఇదిగో ప్రభా నాయన మరి నాయన చంటి గారికి కూడా బాగలేదు నాయన, మరి కళ్ళు తిరిగి పడిపోయారని చెప్పారు ప్రభా. ఆయన కూడా ఇప్పుడే మీరు జ్ఞాపకం చేసుకొని దర్శించి ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించండి. అలాగే ఇదిగో రవికి బాగలేదని నాయన మరి ప్రార్థన చేయమనమని చెప్పారు, హాస్పిటల్లో ఉన్నాడు. రవికి కూడా మంచి ఆరోగ్యము నాయన, చిట్టమ్మ గారి కుమారుడు, పెద్ద కుమారుడికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ వ్యసనాల నుంచి ఆ బిడ్డను విడిపించండి, ఆరోగ్యం బలము దయచేయండి. అలాగే ఇదిగో ఆగ్నేశాంటి గారికి కూడా బాగలేదంట ప్రభా, ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించి నీ బలమును ప్రభావమును బిడ్డలోనికి రప్పించి ఆరోగ్యమును శక్తిని అనుగ్రహించండి. అలాగే బుజ్జమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం, ఆమె కూడా సంపూర్ణమైన ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించి ఆ బిడ్డ పక్షంగా నీ ఉండి మేలుతో జ్ఞాపకం చేసుకోండి. బలమును, శక్తిని, కృపను, సహాయమును అందించమని వేడుకుంటున్నాం. ఇప్పుడేనాయనా నీ శక్తిని, మహిమను, ప్రభావం పంపి నజరేయుడైన యేసు నామములో స్వస్థత దయచేయండి. అలాగే అమ్మగారికి, అయ్యగారికి కూడా నాయన చాలా ఫేవర్గా ఉండి చాలా బలహీనంగా లగలేని పరిస్థితుల్లో ఉన్నారు. అయినప్పటికీ నీ సన్నిధికి రా వచ్చారు ప్రభా. వారిని ఆత్మతో నింపండి, బలంతో నింపండి. అలాగే సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి జ్వరం నుంచి విడిపించండి. ఇదిగో ప్రభా నాయన మరి ఇంకా సంఘంలో ఎవరైతే బలహీనలు ఉన్నారో వారందరినీ కూడా దర్శించండి, కృపతో జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యం, బలము, కృప, సహాయములు అందించమని వేడుకుంటున్నాం. అలాగే మేళ్ళు కొరకు ఎదురు చూచే వారికి నాయన ఆయా రకములైన మేళ్ళు విదేశాలు వెళ్ళాలని కోరుకునే వారికి లైన్ క్లియర్ చేయండి. పాస్పోర్టు, అక్కము, వీసాలు ఇవన్నీ రప్పించండి ప్రభా. విదేశాల్లో ఉండి పనిచేస్తున్న నీ బిడ్డలు ఇదిగో వారికి అక్కడ మంచిగా వసతులు నీ సన్నిధి తోడుగుంచండి. ఇదిగో పెద్ద చిన్న, అలాగే చిన్నారి గారు, మరి ఆ చిన్నారి గారితో పనిచేస్తున్న లక్ష్మి గారు, ఇంకా నాయన మరి అలాగే ఇదిగో ఎస్తేరు నాయన ఈ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి మేలు చేయండి, ఆరోగ్యం, బలం అనుగ్రహించండి. కొంచెం వెళ్ళే వారికి నాయన అవకాశాలు కల్పించండి. అలాగే గృహాలు కట్టుకోవాలని ఆశ నాయన మరి ఆశగా ఉన్న వారి ఆశను తీర్చి దానికి కావలసిన అవసరతలు ద్వారములు తెరవండి. అలాగే ఇదిగో ప్రభా నాయన ఇంకా నాయన గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్న వారికి దాన్ని అనుగ్రహించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి మేలు చేయండి. ఉద్యోగాలలో ప్రమోషన్స్ కొరకు ఎదురు చూసే వారికి ప్రమోషన్స్ అనుగ్రహించండి. స్కూల్స్లో చదువుకునే బిడ్డలు మంచిగా చదువుకోవాలి. ఇంకా రక్షణ అనుభవం లేని యవనస్తులు అందరినీ రక్షణలో నడిపించండి. ఈ సంఘాన్ని ఆశీర్వదించండి, దీవించండి, మేలుకరంగా దీవెనకరంగా చేయండి. ఇదేనో పాటలు మాతో మాట్లాడండి నాయన, వర్తమానం ద్వారా మాతో మాట్లాడండి. ఇక్కడ ఎవరు నిలబడి మాట్లాడుతున్న వారిని ఏడంతల ఆత్మతో అభిషేకంతో నింపి చక్కటి వర్తమానం మాకు అనుగ్రహించండి. వచ్చిన ప్రతి బిడ్డను సంధించండి, గుణపరచండి నాయన. మరి అలాగే ఖండించండి, ఆదరించండి నాయన. ఈ దినము ఏమి నేర్పాలనుకుంటున్నావు ఆ పాఠాలు మాకు నేర్పించమని, ఈ దినం కూడిక మంచిగా ఘనంగా జరిగించి పాటల్లో నువ్వు తోడుగుండి, ఆరాధనలో తోడుగుండమని, చిన్న మనవులు అంగీకరించమని ఏసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పాటలు పాడుకుందాము.
Check hello check hello. మరల నన్ను దర్శించుమా ప్రభో, మరల నన్ను దర్శించుమా, మరల నన్ను దర్శించుమా ప్రభో, మరల నన్ను దర్శించుమా. ప్రక్షాళన చేయుమా, శుద్ధీకరించుమా, ప్రక్షాళన చేయుమా, శుద్ధీకరించుమా, ప్రోక్షించుమా నీ రుధిరము దేవ, తొలగించుము నా మలినము. మరల నన్ను దర్శించుమా ప్రభో, మరల నన్ను దర్శించుమా. బలియు అర్పణయు నీవు కోరలేదుగా, నాకొక శరీరమును అమర్చితివి కదా. బలియు అర్పణయు నీవు కోరలేదుగా, నాకొక శరీరమును అమర్చితివి కదా. నా యాత్ర దినములన్నీ దేహములో, నా యాత్ర దినములన్నీ దేహములో, నీ చిత్తము నెరవేర్చ శక్తి నిమ్మయా, నీ చిత్తము నెరవేర్చ శక్తి నిమ్మయా.
మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా. పరిశుద్ధాత్మ అగ్నితో నన్ను దహించుమా, ప్రజ్వలించు జాలగా నన్ను చేయుమా. పరిశుద్ధాత్మ అగ్నితో నన్ను దహించుమా, ప్రజ్వలించు జ్వాలగా నన్ను చేయుమా. నీవు పంపు ఉజ్జీవము నన్ను నింపగా, నీవు పంపు ఉజ్జీవము నన్ను నింపగా, నాలో నిర్జీవత నిర్మూలపరచుమా, నాలో నిర్జీవత నిర్మూలపరచుమా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా. హిస్సోపుతో నీవు నన్ను కడుగుమా, హిమము కంటే తెల్లగా నన్ను మార్చుమా. హిస్సోపుతో నీవు నన్ను కడుగుమా, హిమము కంటె తెల్లగా నన్ను మార్చుమా. నాదు హృదయము ప్రాణాత్మ దేహము, నాదు హృదయము ప్రాణాత్మ దేహము శుద్ధి చేసు సిద్ధపరచు యేసు రక్షక, శుద్ధి చేసు సిద్ధపరచు యేసు రక్షక, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా. ప్రక్షాళన చేయుమా, శుద్ధీకరించుమా, ప్రక్షాళన చేయుమా, శుద్ధీకరించుమా, ప్రోక్షించుమ నీ రుధిరము దేవ, తొలగించుము నా మలినము, ప్రోక్షించుమ నీ రుధిరము దేవ, తొలగించుము నా మలినము, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ పాట నేర్చుకోండి, అమ్మగారు అయితే ఇంకా చక్కగా పాడతారు. దేవుడు నాకు పాడడానికి కృపనిచ్చినందుకు దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దామండి.
నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. యేసయ్యా నీ కృప చాలయ్యా, యేసయ్యా నీ కృప చాలయ్యా, యేసయ్యా నీ కృప చాలయ్యా, నీ కృప చాలును యేసయ్యా. నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. ప్రతి స్థలమున ప్రతి క్షణమున నన్నెంతో బలపరచెను. నశించిపోతున్న నా కోసమే నరునిగా మారినది నీ కృప. బ్రతికున్న మృతుడను నన్ను లేపగా మహిమను వీడినది నీ కృప. యోగ్యత లేని ఈ దీనునిపై శాశ్వత ప్రేమను చూపినది. యోగ్యత లేని ఈ దీనునిపై శాశ్వత ప్రేమను చూపినది. బలమైన రక్షణ స్థిరమైనది ఇలా నాకు చినది నీ కృప యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా నీ కృప చాలయ్యా. యేసయ్యా నీ కృప చాలయ్యా. నీ కృప చాలును యేసయ్యా. నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. పాపాంధకారాన పడి ఉండగా నన్ను పిలచినది నీ కృప. పరలోక జీవమునే పొందగా నన్ను బ్రతికించినది నీ కృప. విలువ గురుదిరం సిలువలో నాకై చిందించినది నీ కృప. విలువ గురుదిరం సిలువలో నాకై చిందించినది నీ కృప. మితిలేని నీ ప్రేమ గతిలేని నా పైన విడువక చూపినది నీ కృప. యేసయ్యా నీ కృప చాలయ్యా. యేసయ్యా నీ కృప చాలయ్యా. యేసయ్యా నీ కృప చాలయ్యా. నీ కృప చాలును యేసయ్యా. నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. యేసయ్యా నీ కృప చాలయ్యా, యేసయ్యా నీ కృప చాలయ్యా, యేసయ్యా నీ కృప చాలయ్యా, నీ కృప చాలును యేసయ్యా. నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. ప్రతి క్షణమున ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను, నన్నెంతో బలపరచెను, నన్నెంతో బలపరచెను. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందరూ లేచి నిలువబడదాం. చిన్న క్లుప్తంగా ఒక ఐదు నిమిషాలు ఆరాధన చేసుకుందాం. బైబిల్. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మహారాజా, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీవు చేసిన ప్రతి మేలు, ప్రతి ఉపకారమును బట్టి నీకు లెక్కలేనన్ని స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసిన ప్రతి ఉపకారమును బట్టి వందనములు, వందనాలు. మమ్మల్ని కాపాడుతున్న దేవా నీకే వందనములు, స్తోత్రాలు ప్రభా. పోషిస్తున్న దేవా నీకే వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమగల మహారాజా, నీ ఘనమైన నీ నామానికి వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు చేసిన ప్రతి మేలు, ప్రతి ఉపకారమును బట్టి నీకు లెక్కలేని స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తీసుకొచ్చిన ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా. మా పక్షంగా మీరుండి మేలు చేయండి, కృప చూపించమని వేడుకుంటున్నాం, కనికరించమని వేడుకుంటున్నాం ప్రభా. నీ ప్రేమను బట్టి వందనాలు, నీ శాశ్వతమైన కృపను బట్టి నీకు లెక్కలేని వందనములు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి స్తుతిద్దాము. పాట ద్వారా కూడా దేవుని నామాన్ని స్తుతిద్దాము, ఘనపరచుదాము. హల్లెలూయా, హల్లెలూయా.
కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. గాత్ర వీణనే నేటి నేను పాడనా, స్తోత్ర గీతమే బ్రతుకంతనే పాడనా. గాత్ర వీణనే మీటి నేను పాడనా,
స్తోత్ర గీతమే బ్రతుకంతనే పాడనా.
కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. రాగాలు నేను కూర్చన, స్తుతి గీతనాదాలునే పాడనా. రాగాలు నేను కూర్చన, స్తుతి గీతనాదాలునే పాడనా. హృదయమే నీ ఆలయం, హృదయమే నీ ఆలయం, నాలో నవసించు నా యేసువా. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. గాత్ర వీణనే మీటి నేను పాడనా, స్తోత్ర గీతమే బ్రతుకంతనే పాడనా. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, భావాలతో నిన్ను ధ్యానింతును. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి స్తుతిద్దాము, అలాగే ఘనపరచుదాము. దేవుడు చేసిన మేలులు తలపోసుకుంటూ హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీకే వందనములు, స్తోత్రాలు. ప్రభు ఈ చక్కని సమయం అనుగ్రహించినందుకు వందనాలు. తీసుకొచ్చిన ప్రతి బిడ్డను కూడా దర్శించండి ప్రభా.
ఇదిగో ప్రభా నాయన, మరి ఈ సమయంలో ప్రతి విధమైన నాయన నీ బిడ్డలందరూ ఎవరెవరైతే నేను ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నారో వారందరి మీదకి నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించమని, బలమును నింపమని, ప్రభావముతో వారిని నింపమని వేడుకుంటున్నాను. ఆత్మపూర్ణులుగా చేయండి, వినగలిగిన చెవులు గ్రహించగలిగిన ఆత్మ దయచేయండి. ప్రతి విధమైన ఆటంకపరచు ఆత్మలు, దుష్టుని అల్లరి ఆటంకములు నజరేయుని యేసునామములో లయపరుస్తున్నాం. బలహీనపరచు ఆత్మలు, కలవరపరచు దురాత్మల సమూహం నజరేయుని యేసునామములో దూరపరుస్తున్నాం. ఇదిగో నాయన, మరి నీ మాటలు మేము వినబోతూ ఉంటుండగా నీ దాసుని ఆత్మతో బలంతో శక్తితో నింపి నాతో మాతో మాట్లాడి బలపరిచి సంధించి కృప చూపించమని, చిన్న మనవులు అంగీకరించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందాం. మరి ఈరోజు ఇసాకన్య దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిద్దాం.